యోగ వశిష్టం ధర్మ సందేహం ఉపదేశ ప్రారంభం. పూర్వం సుతీక్షుడు అనే ఒకానొక విద్యాకోవిదునికి ఒకప్పుడు ఒక ధర్మ సందేహం కలిగింది. కర్మ గొప్పదా, జ్ఞానం గొప్పదా? కర్మలన్నీ త్యజించి విచారణను అనుసరిస్తే మంచిదా? విచారణను పక్కకు పెట్టి ఉత్తమ కర్మను ఆశ్రయించటం ఉచితమా? అప్పుడు అతడు సందేహ నివృత్తి కొరకు సధర్మి బ్రహ్మజ్ఞాని తన సద్గురువు అయినట్టి అగస్త్యమునిని సమీపించి వి వినయంగా ప్రణామం చేసి తన మనస్సులోని సందేహాన్ని బయటపెట్టాడు. అగస్త్యముని చిరునవ్వు నవ్వి ఇలా పలికారు: నాయనా, అదిగో ఆకాశంలో ఎగురుతున్న పక్షిని చూశావా? అది రెండు రెక్కలు ఉంటేనే ఎగురుతుంది కదా. మానవుడు కూడా కర్మజ్ఞానముల రెండింటి సహకారంతో మాత్రమే మోక్షాకాశంలో విహరించగలడు. కేవలం కర్మ వలన గాని, కేవలం జ్ఞానం వలన గాని జీవునికి మోక్షం లభించదు. ఈ విషయంలో నీ సందేహాలన్నీ తొలగించటానికి నీకొక కథన విశేషం చెబుతాను విను. అగ్నివేశ్యుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడి కుమారుడు కారుణ్యుడు. అతడు గురుకులంలో వేద వేదాంగాలు చదివి ఆ తరువాత గురుకులం నుండి ఇల్లు చేరాడు. ఇంటికి వచ్చిన తర్వాత వంశపారంపర్యంగా అగ్నికార్యములు, సంధ్యావందనము చేయకుండా తిరుగుతూ ఉండేవాడు. అగ్నివేశ్యుడు అది గమనించి ఒక రోజు కుమారుణ్ణి దగ్గరకు పిలిచి, కుమారా, కర్మానుష్ఠానం త్యజించినట్లున్నావు. కర్మలను త్యజించి ఎలా సిద్ధి పొందాలనుకుంటున్నావు అని అనునయంగా ప్రశ్నించాడు. అప్పుడా కారుణ్యుడు, తండ్రి, మరి నన్నేం చేయమంటారు చెప్పండి. వేదములలోని కొన్ని భాగములు కర్మానుష్ఠానం చేయవలసిందే అని ప్రవృత్తి మార్గం నిర్దేశిస్తున్నాయి. మరికొన్ని విభాగములలో కర్మ, ధనం, సంతానం మొదలైనవి మోక్షం ఇవ్వలేవు. సర్వత్యాగమొకటే ఉపాయం అని నివృత్తి మార్గాన్ని చూపుతున్నాయి. కర్మ చేయాలా మానాలా ఏమీ తోచక ఇలా మౌనం వహించి ఉన్నాను అని పలికి ఊరుకున్నాడు.
అప్పుడు అగ్నివేశ్యుడు పకపక నవ్వి ఇలా చెప్పనారంభించాడు. ఓహో, అదా సంగతి. సరే, నీకిప్పుడు ఒక కథనం వినిపిస్తాను, అంతా విను. తరువాత నీకు ఎలా తోస్తే అలా చెయ్యి. సురుచి అనే అప్సరస ఒకనాడు హిమాలయ పర్వత శిఖరంపై ప్రశాంతంగా కూర్చొని ఆకాశం వైపు చూస్తుంది. అక్కడ ఆమెకు ఒక దేవదూత కనిపించాడు. ఆ దేవదూత, మీ ముఖంలో ఏవో నూతన కాంతులతో వెలువెలుగుతున్నది, ఏదైనా విశేషమా అని అతన్ని ప్రశ్నించింది. అప్పుడు ఆ దేవదూత ఇలా చెప్పసాగాడు. అవును, విశేషమే. ఇప్పుడే ఒక ఒక పరమాద్భుతమైన సంభాషణ విని వస్తున్నాను. అది తలుచుకుంటేనే నా ఒళ్ళు పులకరిస్తోంది. అదేమిటో నీకు చెబుతాను విను. దేవదూత వాక్యాలు ఆ అప్సరస శ్రద్ధగా వినసాగింది. దేవదూత: గంధమాదన పర్వతంపై అరిష్టనేమి అనే ధర్మాత్ముడు వితరాగుడు అయిన ఒక మహారాజు ఉన్నాడు. పుత్రునికి రాజ్యపాలన బాధ్యతలు అప్పగించి ఆయన ఎంతో భక్తి శ్రద్ధలతో తపస్సు చేస్తున్నాడు. మన ప్రభువు ఇంద్ర భగవానుడు అతని అతని తపస్సుకు మెచ్చి అతనిని స్వర్గమునకు తీసుకురావలసినదిగా నన్ను నియమించారు. నేను ఆ రాజు వద్దకు పోయి స్వర్గలోకమునకు ఆహ్వానించాను. అప్పుడు ఆ రాజు, అయ్యా, నా ఈ నమస్కారము స్వీకరించండి. నాదొక చిన్న సందేహం. దేవలోకంలో నాకు అవధులు లేని ఆనందం లభిస్తుందా? లేక అక్కడ కూడా మా భూలోకంలో లాగానే గుణదోషములు ఉంటాయా అని అడిగాడు. అతని ఉత్తమ జ్ఞానయుక్తమైన ప్రశ్నకు సంతోషించి నేను, ఓ రాజా, జీవులు తమ పుణ్యకర్మానుభవం చేత స్వర్గం చేరుతూ ఉంటారు. అయితే జీవుల చేత పుణ్యకార్యములలో కూడా ఉత్తమ, మధ్యమ, అధమ భేదములు ఉంటాయి కదా. స్వర్గలోకవాసులలో కూడా మీ లోకంలో లాగానే అధికులైన వారు, అల్పులైన వారు ఉంటారు.
ఫలితంగా దేవతా జీవులు కూడా ద్వేషాలు, అసూయలు, దురహంకారములు, స్పర్ధలు, గర్వములు, గర్వభంగములు, కలహములు పొందుతూ ఉంటారు. అంతేకాదు, పుణ్యమంతా వ్యయమైన తరువాత ఆ జీవులు భూలోకం రావలసిందే కదా. అప్పుడు అమిత దుఃఖం పొందుతూ ఉంటారు. ఓ ఉత్తమ పుణ్యశీలుడా, ఇక మనం బయలుదేరుదామా అన్నారు. అప్పుడు ఆ రాజు, ఓ దేవదూత, ఉన్న విషయమంతా క్లుప్తంగా స్పష్టపరిచినందుకు కృతజ్ఞుణ్ణి. స్వర్గలోకంలో సైతం రాగద్వేషాలకు ఆస్కారమున్నది కనుక ఇలాంటి స్వర్గవాసం నాకు వద్దు. పైగా అది అపరిమి అది పరిమిత కాలం వరకే ఉంటుంది. క్షణ ఫలం గల స్వర్గభోగం నాకు అక్కరలేదు. ఆ భోగాలేవో ఇక్కడే అనుభవించలేకనా మాలాంటి వారు రాజ్యాదులు వదిలి తపస్సు చేసేది. నేను శాశ్వతమైన పరమశాంతియుతమైన ఆత్మానందాన్ని కాంక్షిస్తున్నాను. అందుకొరకై ఇంకా ఇంకా తపస్సు చేస్తాను. ప్రకృతి సిద్ధమైన ఈ దేహం నేలకూలినా పర్వాలేదు, నేను అందుకు సిద్ధమే అని చెప్పి మౌనం వహించాడు. స్వర్గభోగాల కోసం కర్మకాండలు, యజ్ఞయాగాదులు, వ్రతాలు, ఉపవాసాలు ఆచరించే మనుష్యులలో స్వర్గ సుఖాలు కోరి వచ్చిన తిరస్కరించిన ఆ అరిష్టనేమి మహారాజు గొప్పతనం నాకు విస్మయం గొలిపింది. ఇక చేసేదేమీ లేక వెనుకకు మరలాను. దేవేంద్రుని సమీపించి విషయమంతా విన్నవించాను. స్వర్గభోగాలయందు అరిష్టనేమికి గల అనాసక్తతను తెలుసుకున్న దేవేంద్రుడు ఆనందించి ఆ మహాత్మునికి తగిన సాయం చేయదలచి నన్ను ఇలా ఆజ్ఞాపించాడు. ఓ దేవదూత, అరిష్టనేమి లక్ష్యశుద్ధి నాకు ఆనందం కలుగజేస్తోంది. అయితే అతడు కోరుకునే మోక్షస్థితి ఉత్తమ విచారణ చేత మాత్రమే లభిస్తుంది. అతడు తన తపస్సుచే ఉత్తమ విరాగి అయ్యాడు. స్వర్గభోగములను ఉపేక్షించగల వితరణశీలం కూడా సంపాదించుకున్నాడు. అందుచేత ఉత్తమోత్తమమైన ఆత్మ విచారణ వినటానికి అతడు తగి ఉన్నాడు. అందుచేత నీవు అతనిని వాల్మీకి ఆశ్రమం చేర్చు. మహత్తరమగు దేవదూత దర్శనం అతని పట్ల వృధా వృధా కాకూడదు కదా. దేవేంద్రుడు సూచించినట్లే నేను ఆ రాజును వాల్మీకి ఆశ్రమం చేర్చాను. మోక్ష సాధనలో తపో, ధ్యాన, నిష్కామ కర్మల వంటి ప్రయత్నములు, సత్యాసత్యముల విచారణ రెండు ఆవశ్యకాలే. భౌతిక సుఖరూపములగు స్వల్ప లక్ష్యములు మోక్షస్థితి వరకు జీవుని చేరకుండానే
చేస్తాయి.
ఆత్మజ్ఞానం కొరవడినప్పుడు స్వర్గము కూడా తృప్తిదాయకము కాజాలదు. ముముక్షువైన వాడు ఆత్మానుభవం గల మహనీయులను సమీపించాలి. వారి వాక్యములను వినటం, మననం చేయటం ఉత్తమ మోక్షోపాయమై ఉన్నది.